ఓం సాయిరామ్. sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ ఇది చూసిన వెంటనే విను, నీ గురించి నీకు తెలియని ఒక ముఖ్యమైన మాట చెబుతాను, నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఇది విను బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారి సందేశం ఏంటి అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడు నువ్వు నీ మనసులో ఇలా అనుకుంటున్నావు కదా, baba అసలు నా జీవితం ఏంటి ఇలా ఉంది, నా భవిష్యత్ ఎలా ఉండబోతుంది అని అడుగుతున్నావు కదా. సరే, అందుకు నీకు ఒక మాట చెబుతాను, శ్రద్ధగా నీ sai చెప్పేది విను. నువ్వు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండాలని అనుకుంటున్నావు కదా, అవన్నీ నాకు తెలుసు. మరి నువ్వు ప్రశాంతంగా జీవించాలంటే నేను వాళ్ళని కలవాలి అని ఎవరో గురించి ఆలోచిస్తూ ఉంటే నువ్వు ప్రశాంతంగా ఎలా ఉంటావో చెప్పు. ఇప్పుడు నీ చుట్టూ ఉన్నవారు ఎలా ఉన్నారో తెలుసా? నువ్వు నీ గురించి కాకుండా వాళ్ళ గురించి ఆలోచించేలా చేస్తున్నారు. ఆ విషయాన్ని గుర్తించు తల్లి. నీ జీవితంలో కొన్ని కొన్ని విషయాలు నీకు తెలియకుండానే జరుగుతున్నాయి. వాటి గురించి అస్సలు ఆలోచించకు. నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను కదా. నువ్వు ఎదురు చూసే శుభవార్త నువ్వు వినేలా చేస్తాను. కానీ నువ్వు దానికోసం ఒక పని చేయాలి తల్లి. అది ఎట్టో తెలుసా? ముందు నువ్వు నీలో ఉన్న నీ వ్యతిరేకమైన ఆలోచనలను పక్కన పెట్టు. క్షణంలో నీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఎప్పుడూ ఆలోచిస్తూ కూర్చోకమ్మా. అలా ఆలోచిస్తూ ఉంటే నీ జీవితాన్ని ఎలా నువ్వు ఆనందంగా జీవించగలవు? కాబట్టి నీ ఆలోచనలన్నీ పక్కన పెట్టు. నీ జీవితాన్ని బంగారుమయం చేస్తాను. నువ్వు ఎప్పుడూ కూడా నా దారిలో నడుస్తూ నేను చెప్పినట్లు చేస్తే నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. నువ్వు మంచిగా ఆలోచిస్తే నీ మనసు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. నీకు తోడుగా నీ సాయిని నేనున్నాను కదా, అస్సలు భయపడకు బిడ్డా. ఒక్కటి గుర్తుంచుకోమ్మా, నీ జీవితాన్ని నువ్వే జీవించాలి. కాబట్టి ఎవరు ఏం చెప్పినా మౌనంగా విని నీ మనసుకు నచ్చింది నువ్వు చెయ్యి. అప్పుడే నువ్వు ఆనందంగా ఉంటావు. నీ చుట్టూ ఉన్నవారు ముఖానికి మంచి ముసుగు వేసుకుని నీతో నటిస్తున్నారు. అలాంటి వారికి కొద్దిగా దూరంగా ఉండమ్మా.
ఒక్కటి చెప్పనా, నీ మీద నిజమైన ప్రేమను కలిగి ఉన్న వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ దూరం పెట్టకు. అర్థం లేని మాటలు మాట్లాడేవారు వాసన లేని పువ్వు లాంటి వారు. కాబట్టి నువ్వు మాట్లాడే మాటలకు మంచి అర్థం ఉండేలా చూసుకో. మాట్లాడే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి మాట్లాడు. ఎందుకంటే అనవసరంగా మాట్లాడి లేనిపోని కష్టాలు తెచ్చుకొని నీ జీవితాన్ని నువ్వే పోగొట్టుకోవద్దమ్మా. ఇప్పుడు నేను చెప్పినట్లు నువ్వు చేస్తూ ఉంటే నీ జీవితం ఎంతో బాగుంటుంది. మనుషులందరూ ఎంత ఇచ్చినా సరే ఇంకా కావాలి, ఏదో కావాలి అని అంటూ ఉంటారు. అసలు ఇచ్చిన దాంతో తృప్తి పడరు. ఒకవేళ వాళ్ళు కోరింది ఒకటి ఇవ్వకపోతే అప్పటి వరకు ఇచ్చినవన్నీ మర్చిపోయి ఇవ్వని దాని గురించి ఆలోచిస్తారు. అసలు నా బిడ్డలు ఎలా ఆలోచిస్తున్నారో చెప్పనా? నేను వాళ్ళకి ఎంత గొరం ఎంత గొప్ప వరం ఇచ్చినా సరే దానికన్నా గొప్పది కావాలి అని దానికోసం ఆరాటపడతారు. అలా ఆరాటపడడంతో వాళ్ళ మనశ్శాంతిని కోల్పోతున్నారు. ఇప్పుడు నువ్వు కూడా అంతే తల్లి. కాబట్టి ముందు నీ మనసుని కట్టుబాటు చేసుకో. అన్నీ నీ ముందుంటాయి. అసలు ఇవన్నీ నీకే ఎందుకు నేను చెబుతున్నానో తెలుసా? నువ్వు నాపై ఎంతో నమ్మకంతో ఉన్నావు. అందుకే నేను నీకు ఇవన్నీ చెబుతున్నానమ్మా. నా మాటలు విన్న నీకు అన్నీ అందుతాయి. ఇక నీ జీవితానికి ఎలాంటి కొరత ఉండదు. నీకు కావలసినవన్నీ అందిస్తాను కదా. ఇక నిన్ను బాధ పెట్టను. ఒకటి గుర్తుంచుకో బిడ్డా, ఎప్పుడూ కూడా అహంకారం, గర్వం నీ దగ్గరకు రానివ్వకు. అందరి దగ్గర మర్యాదగా ఉండు. అందరికీ సాయం చేస్తూ ఉండు. నీకు చెడు తలపెట్టిన వారికి కూడా మంచి చెయ్యి. అది నీకు ఎంతో మేలు చేస్తుంది. నా ఈ మాటలు గుర్తుంచుకోమ్మా, అంతా మంచే జరుగుతుంది. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడు ఉంటుంది బిడ్డా. ఇక ధైర్యంగా ఉండు. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.